రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియపరచుకుంటూ, గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో అత్యధికంగా మెజార్టీ తెచ్చినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే గౌరవనీయులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు. మరి ఆయన తెలుగుదేశం పార్టీలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొని, వైఎస్ఆర్ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ప్రలో ప్రలోభాలు పెట్టినా కూడా ఎక్కడ కూడా లొంగకుండా తెలుగుదేశం పార్టీ కృషి కోసం అహర్నిశలు కూడా కష్టపడి రాష్ట్రాన్ని, రాష్ట్ర యొక్క ప్రజల్ని ప్రగతి పదంలో నడిపించడానికి మరి ఎన్నో రకమైనటువంటి కీలకమైనటువంటి అంశాలు కూడా ఆయన తీసుకొని తెలుగుదేశం పార్టీ గాజువాకని అత్యధిక మెజార్టీలో గెలిపించడంలో, గెలవడంలో కూడా ఆయన కీలకమైన పాత్ర పోషించారు. కాబట్టి ఈరోజు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రధాన కార్యదర్శి అయినటువంటి గౌరవనీయులు లోకేష్ బాబు గారు కూడా ఆయన మీద ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో ఈరోజు రాష్ట్ర పదవి ఆయనకి ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి మరి మరి మా గాజువాక ప్రజలందరి తరపున మరోమారు వారికి మా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ గాజువాక నియోజకవర్గం విశాఖపట్నం జిల్లా కార్యదర్శి డివి జగదీష్.